ఓం నమ shivayanamahaom. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఆంగ్ల నూతన సంవత్సరం తొలి మాసం ఈ జనవరిలో సూర్యభగవానుడు ధనస్సు నుంచి మకర రాశిలోకి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ జాబితాలో మీ రాశి ఉందో లేదో ఇప్పుడు మీరు తెలుసుకోండి. ఈ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడిని నవగ్రహాలకు అధిపతిగా పరిగణిస్తారు. ఈ సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి సంచారం చేసినప్పుడు సంక్రాంతి అంటారు. అయితే సూర్యుడు మకరంలోకి సంచారం చేసినప్పుడు మకర సంక్రాంతి సంభవిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జనవరి 15వ తారీఖున సోమవారం నాడు మధ్యాహ్నం 2:32 ధనస్సు రాశి నుంచి నిష్క్రమించి మకర రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఇదే సమయంలో సూర్యుడి దిశ మారుతుంది. దక్షిణయానం నుంచి ఉత్తరయానం ప్రారంభమవుతుంది. అప్పటి వరకు చల్లగా ఉన్న వాతావరణం కాస్త వేడెక్కడం ప్రారంభమవుతుంది. అంతేకాదు, సూర్యుడు మకరంలోకి సంచారం చేసిన సమయంలో కొన్ని రాసుల వారికి సమాజంలో గౌరవం, ఆదాయం పెరుగుతుంది. అంతేకాదు, అనేక సమస్యల నుంచి ఉపశమనం కూడా లభించనుంది. ఈ సందర్భంగా సూర్యుడి రవాణాతో ఏ ఏ రాసుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకున్నాం. మేషరాశి వారికి, ఈ రాశి వారికి సూర్యుడు మకరంలోకి ప్రవేశించే సమయంలో గొప్ప ప్రయోజనాలు కలగనున్నాయి. మీరు వ్యాపార సంబంధిత ప్రాజెక్టులలో గొప్ప విజయాలు సాధిస్తారు. సమాజంలో కూడా మీకు గౌరవం, మర్యాద దక్కుతాయి. సూర్య భగవానుడి అనుగ్రహంతో పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. మీరు చేసే పనులలో పురోగతి లభిస్తుంది. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునే వారి కోరికలు నెరవేరుతాయి. ప్రభుత్వం ఉద్యోగం కోసం ప్రిపేర్ అవుతున్న వారు శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగాలు వస్తాయి. వ్యాపారులు భారీ లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. మీ సంబంధంలో సంతోషంగా ఉంటారు.
ఇదే మూడు రాసులకి శుభయోగాలు, ఈ 5 రాసులకు అద్భుత విజయాలు జరగబోతాయి. అది ఏ రాశిలో కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం. వృషభ రాశి వారికి, ఈ రాశి వారికి సూర్యుడి సమయంలో పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. మీ ఆర్థిక పరిస్థితి బాగా ఉంటుంది. మీకు రావాల్సిన బకాయిలన్నీ తిరిగి పొందొచ్చు. మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. కెరీర్ పరంగా మంచి లాభాలు వస్తాయి. మీరు విదేశాలలో పనిచేసే అవకాశాన్ని పొందొచ్చు. వ్యాపారులు భారీ లాభాలు పొందే అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు పెట్టేవారికి మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారికి, ఈ రాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి నుంచి 6వ స్థానం నుంచి మకరంలోకి ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో సింహరాశి వారిలో వ్యాపారులు అపారమైన విజయాలు పొందే అవకాశం ఉంది. మీరు చేసే పనుల్లో ప్రమోషన్తో ప్రోత్సాహాన్ని పొందొచ్చు. ఉన్నతాధికారులు మీ పనిని బాగా ఇష్టపడతారు. వ్యాపారులు తను కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. మీ పెండింగులో ఉన్న పనులు తిరిగి ప్రారంభించే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. ఇక కన్యా రాశి వారికి, ఈ రాశి వారికి సూర్యుడి రవాణా వల్ల శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారులకు సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. విద్యార్థులకు విద్యారంగంలో అనుకూలంగా ఉంటుంది. పిల్లలకు సంబంధించి కొన్ని శుభవార్తలు వింటారు. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీ ఆర్థిక పరిస్థితులన్నీ సమస్యలు క్రమంగా తగ్గుముఖం పడుతాయి. ఇక కుంభరాశి వారికి సూర్యుడి సంచారం సమయంలో కుంభరాశి వ్యాపారులు మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. ఉద్యోగాలకు కార్యాలయంలో సహోద్యోగుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు కుటుంబంతో కలిసి ఎక్కడికైనా వెళ్ళేందుకు ప్లాన్ చేసుకోవచ్చు. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీరు పనిచేసే రంగంలో మంచి విజయాలను సాధిస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.